నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒక విషయం చెప్పాలి. ఏంటి ఆ విషయం అంటే, ఒకటే సమస్య. ఎవడైనా సరే చట్టం తన పని తను చేతుకు చేసుకుపోతాది అనేది నిజం. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప అంటే మాజీ ముఖ్యమంత్రి కర్ణాటకకి, అలాంటి వ్యక్తిపై ఫిబ్రవరి రెండో తారీఖున ఆయన ఆయన తీసుకు ఆయన దగ్గరికి ఒక ఓ తల్లి వెళ్ళింది. నా మీద నా నాకు మోసం జరిగింది, నా మోసాన్ని మీరు ఎలాగన్నా సరి చేయండి, దాన్ని కాపాడండి, హెల్ప్ చేయండి అని చెప్పి అడగడానికి వెళ్ళింది. వెళ్తే యడ్యూరప్ప బలవంతాన్న తీసుకొని ఆ పిల్లని తీసుకొని వెళ్తే, ఆ పిల్లకు పదిహేడేళ్ల వయసు, ఆ పిల్లని తీసుకుని వెళ్తే ఆ పిల్లని బలవంతాన గదిలో లాక్కెళ్ళి ఆమె పైన లైంగిక వేధింపు లైంగిక కార్యక్రమాలు చేశాడట. ఇది అంతా ఎంతవరకు నిజమో అనేది మనకి తెలియదు. ఎందుకంటే సుమారు యడ్యూరప్పకి అరవై సంవత్సరాల వయసు, భారీ కాయం, మాజీ ముఖ్యమంత్రి. ఇలాంటి వ్యక్తి ఇలాంటి పనులు చేస్తారా అంటే నమ్మలేని సత్యం. ఎంతవరకు నిజం యడ్యూరప్ప ఇలా చేశారని. ఆ తల్లి మొన్న అక్కడ లోకల్ పరిధి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. పెడితే మార్చి పద్నాలుగో పదహారో తారీఖున కోర్టుకు వచ్చింది. కోర్టుకు వస్తే కోర్టు ఆయనకి సమన్లు ఇచ్చింది, అరెస్ట్ చేయమని చెప్పింది. అరెస్ట్ చేయమని చెప్తే స్టే స్టేషన్లో అనేక రకాలైన సెక్షన్లు పెట్టి యడ్యూరప్పపై కేసులు నమోదైనవి. కోర్టుకెళ్ళి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చారు. ఇస్తే పైన మోడీ, కింద కాంగ్రెసు, మధ్యలో ఈయన. మరి మోడీ, అమిత్ షా వీళ్ళందరూ మరి సహాయం చేశారో లేకపోతే మరి ఈయనకున్న బలమో, పరమేశ్వర్ అక్కడ హోమ్ మినిస్టర్ ఆయన చెప్పాడు, సరేనయ్యా నీ మీద అవసరం అవసరమైతే నిన్ను అరెస్ట్ చేస్తామండి మిమ్మల్ని, మీరు మాత్రం అందుబాటులో ఉండండి అని చెప్పాడు. ఈ అయ్యగారు ఢిల్లీ వెళ్ళాడు. పదిహేడో తారీఖు వస్తాడు. అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిపోయింది, ఈయన ఇక్కడ లేడు యడ్యూరప్ప.
పదిహేడో తారీఖు వస్తాడు. మరి పదిహేడో తారీఖు బెయిల్ పట్టుకొని సుప్రీంకోర్టు నుండి బెయిల్ తీసుకొని వస్తాడో, నాన్ బెయిలబుల్ లేదా ముందస్తు బెయిల్ తెచ్చుకుంటాడో, లేకపోతే మోడీ మరి ఏం చేయిస్తాడో ఏంటనేది తెలియాలి. మీరు బెయిల్ ఇస్తారా యడ్యూరప్పకి, లేదంటే అరెస్ట్ చేస్తారా అని మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే